కలలు కనడం, ఆ కలలను సాకారం చేసుకోవడం కొందరికే సాధ్యమవుతుంది. ఏ రంగంలోనైనా ఉన్నతంగా ఎదగడం కొందరి వల్లనే అవుతుంది. అలాంటి నిత్య కృషివరుడు రామోజీరావు. హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళినా ఆయన నిర్మించుకున్న సామ్రాజ్యం మాత్రం ఎవ్వరూ కదపలేనిది. ఒక్కడిగానే ఆయన తన జీవిత ప్రయాణాన్ని ప్రారంభించారు. తనకంటూ ఓ గమ్యాన్ని నిర్దేశించుకున్నారు. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు వచ్చినా పట్టించుకోలేదు. అన్నిటినీ తట్టుకొని ఆ గమ్యం దిశగా సాగిపోయారు. చరిత్రలో ఎవరు సాధించని విజయాలెన్నింటినో సాధించి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. పత్రిక, సినీ, మీడియా రంగాల్లో రాణించి ఓ మహా సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. రామోజీరావు అనుకున్నది అనుకున్నట్టుగా చేసేవారు. అది పత్రికైనా, సినిమా అయినా, టీవీ రంగంలోనైనా ఏదైనా ఆయన అనుకున్నదే జరగాలి. చివరికి తన సమాధిని కూడా తానే ఏర్పాటు చేసుకున్నాడు. రామోజీ ఫిలిం సిటీలో తన కోసం సుందరమైన ఓ స్మారకవనం బ్రతికుండగానే సిద్ధం చేసుకున్నారు. తాను మరణించాక అంత్యక్రియల కోసం ఆ స్మారకవనంలో కొంత ప్రదేశాన్ని వదిలిపెట్టి మిగిలిన ప్రాంతంలో ఆహ్లాదంగా మొక్కలు నాటించుకున్నారు. తన సమాధిని అక్కడే ఏర్పాటు చేయాలని ముందుగానే తన కుటుంబ సభ్యులకు కూడా చెప్పేశారు. తన జీవితానికి సంబంధించి ఆఖరి నిర్ణయం తీసుకునే అవకాశాన్ని కూడా రామోజీ ఎవ్వరికీ ఇవ్వలేదు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.